హలో ఆల్, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఏంటి ఇన్ని బ్యాంగిల్స్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, అందుకే నైన్ కలర్స్తో బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఇదే బ్యాంగిల్స్ ఫొటోస్తో ఒక వీడియో పెట్టాను, దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నా ఛానల్లో అదే పాపులర్ వీడియో. అయితే అప్పుడు కొంతమంది అడిగారు ఈ బ్యాంగిల్స్ ఎందుకు వేసుకోవాలి అని. నవరాత్రి టైంలో అమ్మవారిని తొమ్మిది రకాలుగా అలంకరిస్తారు కదా, అలాగే తొమ్మిది రంగుల చీరలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, దానికి సింబాలిక్గా ఇలా బ్యాంగిల్స్ కూడా వేసుకుంటారు. కుదిరిన వాళ్ళు ఇలాగే డ్రెస్సెస్ కూడా వేసుకోవడానికి ట్రై చేస్తారు, కాకపోతే అందరికీ కుదరవు కదా. హైదరాబాద్లో ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ సాంప్రదాయం అయితే నేను చూస్తున్నాను. నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుండి ఇలా బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. మా వారు కూడా భవానీ దీక్ష తీసుకుంటారు. ఈ ఇయర్ అయితే లేదులేండి, మాకు ఫెస్టివల్స్ లేవు. ఆయన అలా భవానీ దీక్ష తీసుకున్నప్పుడు నేను కూడా ఇలా బ్యాంగిల్స్ వేసుకొని చెప్పులు లేకుండా నేను కూడా నైన్ డేస్ కుదిరినంత వరకు శారీసే కట్టుకుంటూ ఉంటాను. దీక్ష తీసుకునే వాళ్ళే వేసుకోవాలంటే అదేమీ లేదండి, గాజులు ఎవరైనా వేసుకోవచ్చు. కొంతమంది అలాగే కంటిన్యూ చేస్తారు. నేనైతే నైన్ డేస్ అయిన తర్వాత తీసి పక్కన పెడతాను. బాగుంటే నెక్స్ట్ ఇయర్కి అవే యూస్ చేసుకోవచ్చు. ఇంతకీ గాజులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.